దేవాలయం, పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాల ప్రాంతంలో మద్యం దుకాణం ఏర్పాటుకు అనుమతులు ఎలా ఇస్తారని కావలి బీజేపీ నేతలు అధికారులను ప్రశ్నించారు. కావలి పట్టణం పుల్లారెడ్డి నగర్ వద్ద బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటుకు సన్నద్ధం అవడం పట్ల బీజేపీ నేతలు మండిపడుతున్నారు. ప్రభుత్వమే నిబంధనలు అతిక్రమిస్తే ఎలా అని ప్రశ్నించారు. పుల్లారెడ్డి నగర్ వద్ద ఏర్పాటు చేసే మద్యం దుకాణ అనుమతులు రద్దు చేయాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ టౌన్ అధ్యక్షుడు మందా కిరణ్, విశ్వ హిందూ పరిషత్ కావలి కార్యదర్శి Inturi Ramanaiah, telecom advisory committee Kavali director Kuttuboina Brahmanandam తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వారు మద్యపాన దుకాణం సందర్భంగా ఆ దుకాణాలు కేటాయించే విషయంలో ట్రంక్ రోడ్డులో సత్యనారాయణ స్వామి దేవస్థానం దగ్గర, అలాగే వివిధ పాఠశాలలు, కాలేజీలు ఉండి ట్రంక్ రోడ్లో విపరీతమైన రద్దీ, ఆఫీసులు ఉండి, అలాగే ఆ యొక్క బ్రాందీ షాపుకు దగ్గరలో ప్రభుత్వ కార్యాలయాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి స్థలంలో బార్ అండ్ రెస్టారెంట్ మంజూరు చేయడం అనేది చాలా హేయమైన చర్య. ప్రభుత్వమే వాళ్ళు ఉండే రూల్స్ని పక్కన పెట్టేసి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రభుత్వమే అనుమతిస్తుంటే మరి ప్రజల పరిస్థితి ఏంటి, సామాన్య జనాల పరిస్థితి ఏంటి? మహిళలు ఆ సెంటర్లో ముఖ్యంగా ఎక్కువ స్టూడెంట్లు అంటే పిల్లలు, మగపిల్లలు ఆడపిల్లలు వచ్చాయంటే కనీసం పదిహేను పదహారు సంవత్సరాల నుంచి పిల్లలు అక్కడే తిరుగుతుంటారు. అంటే మన యువతకి ఏం సందేశం ఇస్తున్నాం, మహిళలకి ఏం సందేశం ఇస్తున్నాం? కాబట్టి ఈరోజు ఆర్డీఓ గారికి విషయం మీద మెమరాండం ఇవ్వడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ యొక్క చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మటే అక్కడ జరిగే కార్యక్రమాలని ఆపేసి ఆ యొక్క లైసెన్సులు అక్కడి నుంచి రద్దు చేసి ఎక్కడికైనా దూరంగా మార్చుకోవాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరడం జరుగుతుంది.
పుల్లారెడ్డి నగర్ సమీపాన సత్యనారాయణ స్వామి దేవస్థానానికి అత్యంత సమీపాన ఏర్పాటుకి సిద్ధమవుతున్న బార్ అండ్ రెస్టారెంట్ని వెంటనే తొలగించాలని భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. పుల్లారెడ్డి నగర్లో విద్యా సంస్థలు, స్కూల్స్ నిత్యం వందల సంఖ్యలో విద్యార్థి విద్యార్థినులు సంచరించే ప్రదేశంలో మద్యం షాపు అనుమతులు ఇవ్వడం హేయమైన చర్య. అందుకోసం భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అనుమతులు రద్దు చేయాలని ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు.
పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.